Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్, అయ్యో గద్దరన్న ఏందన్నా ఈ అవమానం అని వాపోతున్నారు మన ట్రేడ్ పండితులు. ఏమైంది, what happened అంటారా? ఇంకేమవ్వాలండి, ఇది కలికాలం కదా, ఏమైనా అవుతుంది. మనకు తెలుసు కదా గద్దరన్న ఎసువంటి ప్రజాగాయకుడు. ప్రజాస్వామ్యకంలో పెత్తందారుల దురాగతాలను ఎండగడుతూ సమాజంలో ప్రకృతి పైన అడవి తల్లి పైన అవేర్నెస్ని పెంచుతూ అర్బన్ నక్సలిజం పైన అసాంఘిక శక్తులపైన తన తూటాల్లాంటి పాటలతో విరుచుకుపడేవాడు గద్దరన్న. అందుకే ఆయన తెలంగాణకి ఒక ఐకాన్ అయ్యాడు కూడా. అది గుర్తించి రేవంత్ రెడ్డి సార్ ప్రభుత్వకం నంది అవార్డ్స్ని గద్దర్ అవార్డ్స్గా రీనేమింగ్ కూడా చేసింది. మరి అవార్డుకి ఫేరు పెడితే సరిపోతుందా, లేక ఆ ఫేరుకు తగ్గ హోదా ఇవ్వాల్సిన పని లేదా అనేది ట్రేడ్ పండితుల సూటి ప్రశ్న. గద్దరన్న అడవి తల్లికి దండాలో, మా తల్లి అడవికి దండాలో అంటూ అడవి ప్రాముఖ్యత పైన భావితరాలకు వాటి ఆవశ్యకత పైన మనకు వివరించి ఉద్యమించి పాడాడు కూడా ఒకప్పుడు. కానీ నిన్నటి రోజున ప్రెస్టీజియస్ గద్దర్ అవార్డుని ఎవరికిచ్చారో తెలుసా? తన సైన్మాలో అడవిని అడ్డంగా నరికి స్మగ్లింగ్ చేస్తేనే ఎదగగలం అని భావితరాలకు దిశానిర్దేశం చేసిన పాత్ర ఉత్తమ పాత్ర అని ఐకాన్ బాబుకి ఇచ్చారు ఆ అవార్డుని. నిజంగా ఇది అంత విధి వైపరీత్యమో అర్థం కావడం లేదనేది వాస్తవ నిజం. అడవిని అడ్డదిడ్డంగా నరికి స్మగ్లింగ్ చేసే పాత్రని హీరోగా చూపెట్టడమే సిగ్గుసేటు అనుకుంటే ఆ పాత్ర ఉత్తమోత్తమ పాత్ర ఆఫ్ ఇండియా అన్నట్టు అప్పట్లో నేషనల్ అవార్డు జ్యూరీ కూడా అవార్డు ఇచ్చి కామెడీ చేసింది. ఇప్పుడు ప్రకృతి ప్రేమికుడైన గద్దరన్న పేరు మీద ఉన్న అవార్డుని ఒక ఫారెస్ట్ స్మగ్లర్కి ఇవ్వడం వల్ల సమాజానికి ఏం సందేశం ఇస్తున్నారో మరి. నిజంగా ఇది శోచనీయం. కాసుల కకృతి కోసం హీరో డైరెక్టర్లు అంటే సిగ్గు ఎగ్గు లేకుండా సైన్మా ఆశాంతం గుట్కా మట్కాలను ప్రోత్సహిస్తూ ఎదగాలంటే ఫారెస్ట్ స్మగ్లింగ్ ఒక్కటే మార్గం అన్నట్టు పోలీసులని అధికార న్యాయ వ్యవస్థలని బఫూన్లను చేసి చూపెడుతూ జైల్లో ఉండాల్సిన ఒక ఆఫ్టరాల్ స్మగ్లర్ గాడి పాత్ర సూపర్ హీరో అన్నట్టు చూపెట్టారు. సరే, వాళ్ళ ఇంకిత జ్ఞానం అంతే, ఎంతైనా కాసుల కకృతి కాబట్టి. ఆ పాత్రకి ప్రభుత్వ సంస్థల అవార్డుల మీద అవార్డులు ఇవ్వడమే ఇక్కడ పెద్ద క్వశ్చన్ మార్క్. సైన్మాని సైన్మాలాగే చూడాలి లాంటి లడ్డూలో కొటేషన్లు ఇక్కడ పనికిరావు. అలా అయితే సి గ్రేడ్ బంచిక్ సైన్మాలకు కూడా ఇలాగే ఉత్తమోత్తమ అవార్డులు ఇవ్వాలి మరి. ఎందుకంటే ఆ పాత్రలు కూడా ఎంటర్టైన్మెంట్లో భాగంగా సామాజిక సేవే కదా చేస్తున్నది. ఇది కరెక్ట్ అయితే అది కరెస్టే మరి అని వితండవాదకం చేస్తున్నారు మన ట్రేడ్ పండితులు.
ఒక యాంగిల్లో వాళ్ళు చెప్పెడితే కూడా కరెక్టే కదా. సెన్సార్ దగ్గరే ఆపేయాల్సిన సైన్మాలు సైన్మా హాళ్ళ దాకా రావడమే దరిద్రం అనుకుంటే వాటికి మళ్ళీ నేషనల్ అవార్డులు, గద్దర్ అవార్డులు ఇవ్వడం అనేది మనం సామాజికంగా ఎంత దిగజారిపోతున్నాం చెప్పడానికి ఉదాహరణలు అన్నమాట. నిజంగా తెలంగాణ గవర్నమెంట్ వారు ఫారెస్ట్ స్మగ్లర్ పుష్పరాజ్ పాత్ర అంత ఉత్తమ పాత్ర అని నమ్మి సన్మానం చేయాలని ఫిక్స్ అయ్యుంటే గద్దర్ అవార్డ్స్ లాగే వీరప్పన్ అవార్డ్స్ అని ఇంకో అవార్డు పెట్టి ఉత్తమ వీరప్పన్ అవార్డు ఇచ్చుంటే వాళ్ళ పర్పస్ నెరవేరేది, గద్దరన్న పేరు కూడా చెడిపోకుండా ఉండేది అని మధ్య మార్గమైన సొల్యూషన్ కూడా చెప్తున్నారు సినిమా మేధావులు సైతం. ఇదే ఫ్రెండ్స్ టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.